రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో పత్తి పంటలో మనల్ని చాలామంది రైతులు అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే, పత్తి పంటలో మనకు ఈ దోమ సమస్య అనేది ఎక్కువగా ఉందని అంటున్నారు. అలాగే మనకు తామర పురుగు సమస్య, ప్రధానంగా మనకు ఈ తామర పురుగు అనేది మనకు ఆకు అడుగు బాగానే చేరి ఈ రసం పీల్చడం వల్ల మనకు ఈ ఆకు అనేది గిడుసుబారడం జరుగుతుంది. సో మొక్క అనేది ఆకు అనేది కూడా నల్లబారడం జరుగుతుంది. సో ఈ విధంగా త్రిప్స్ అనేది మనకు ఎక్కువగా ఉన్నాయి. గత కొన్ని రోజుల క్రితం అనేది మనకు బెట్ట వాతావరణం అనేది వర్షాలు లేక బెట్ట వాతావరణం అనేది ఉండేది. సో దానివల్ల మనకు త్రిప్స్ ఎఫెక్ట్, దోమ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది. సో ఇప్పుడైతే అన్ని ఏరియాలోనూ వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ టైంలో మనకు ఈ దోమ సంబంధించి మనకు తామర పురుగు సమస్య, దోమ సమస్య కంట్రోల్ అవ్వడానికి, అలాగే మనకు మొక్క గ్రోతింగ్ రావడానికి ఒక బెస్ట్ మందులు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు ప్రధానంగా మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చి మన పత్తి పంట వచ్చి క్రిస్టల్ వాళ్ళది 369. సో ఇది వచ్చి మనకు ఓవరాల్గా పంట అయితే ఈ విధంగా ఉంది. సో దీనికి వచ్చి మనము మొదటి స్ప్రేగా జేటీ స్టార్, రెండో స్ప్రేగా లైకా, అలాగే మూడో స్ప్రేగా jt cott అయితే వాడడం జరిగింది. సో వీటి కాంబినేషన్లో అయితే మనం దోమకు సంబంధించి పురుగుకు సంబంధించి ఒకసారి డెల్ట్రోమ్ వాడాము, అలాగే మనకు అది మాత్రమే వాడడం జరిగింది. సో ఇప్పుడు మనం ఓవరాల్గా అయితే పంట ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు మనం పూత దశలో ఉంది. ప్రతి ఒక్కరి పత్తి పంట అయితే ఇప్పుడు పూత దశలో ఉంది. అలాగే ఈ టైంలో దోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా ఫ్లవరింగ్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనకు మొక్క గ్రోతింగ్ అనేది కూడా ఆగిపోవడం జరుగుతుంది. దీనికి గాను మనకు ఒక బెస్ట్ మందు ఏంటంటే మనకు ఈ యూపీఎల్ వాళ్ళది అపాచీ అనేది దొరుకుతుంది. సో మనకి upl apache వచ్చి మనకు ఫ్లూనికామిడ్ ప్లస్ ఫిప్రోనిల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని వాడడం వల్ల అయితే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనకి ఇది కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ తామర పురుగు సమస్య అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. దీన్ని ఒక 160 గ్రాములు ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో పత్తి పంటలో ఇది మనకు దోమ సమస్యను అలాగే తామర పురుగు సమస్యను మాత్రమే నివారిస్తుంది. గ్రోతింగ్ అనేది కూడా లైట్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, ఒక 160 గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ jt agritech వాళ్ళది మనకు jt cotton దొరుకుతుంది. సో మనకు దీనివల్ల కొన్ని బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో నేనైనా కూడా దీన్ని స్ప్రేయింగ్ చేయడం జరిగింది. దీన్ని స్ప్రే చేసి దాదాపుగా ఒక 6 రోజులు అవుతుంది. దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో కూడా మీకు పక్కన ఒక వీడియో అయితే పెడతాను. పూతకు సంబంధించి కానీ ఇతర కాపు అనేది ఏ విధంగా సెట్ అయిందో కూడా మీకు తెలియజేస్తాను పక్కనైతే. సో ఈ జేటీ కాట్లో వచ్చి మనకు రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. ఒకటి వచ్చి జేటీ కాటు, అలాగే మనకు ఒకటి వచ్చి ఫ్లవర్ ప్లస్ అని ఉంటుంది. సో ఇది మనకు jt cott అనేది మనకు ఈ పత్తి పంటలో వచ్చి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్యను అయితే ఎర్రనల్లి సమస్యను సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది jt cott అనేది. సో ఇంకో ఫ్లవర్ ప్లస్ అనేది మనకు పత్తి పంటలో పూత అధికంగా రావడానికి, సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండే విధంగా అయితే ఈ jt cott అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనము ఒక 250 ml వాడుకోవాల్సి ఉంటుంది రెండు బాటిల్స్ని. సో ఇది వచ్చి మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం మార్కెట్లో వేరే వాటితో పోలిస్తే మనకు ఈ దోమ సమస్య, ఎర్రనల్లి, తామర పురుగు సమస్యకు ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంతో పాటు మనకు అదనంగా ఈ ఎర్రనల్లి దీంతో పాటు పూత అధికంగా రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తక్కువ ధరలో బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే గరుడ వాళ్ళది మనకు పోలీస్ అని దొరుకుతుంది. సో ఈ పోలీస్లో వచ్చి ఫిప్రోనిల్ అనేది మనకు 40%, ఇమ్డాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది మనకు ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా 80 గ్రాములు స్ప్రే చేసుకుంటే మనకు పత్తి పంటలో వచ్చి దోమ సమస్య, తామర పురుగు సమస్య అయితే 100% అయితే కంట్రోల్ అవుతుంది. సో ఇది మనకు కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీని కాంబినేషన్లో మీకు మొక్క గ్రోత్ రావాలంటే గ్రోత్ ప్రమోటర్ వేసి అదనంగా వేసుకోవాల్సి ఉంటుంది. పురుగు సమస్య ఉంటే పురుగు కూడా అదనంగా వాడుకోవాల్సి ఉంటుంది. సో వీటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఏదైనా ఒకటి వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ jt cott అనేది కూడా మనకు ఇది ఇప్పుడు నేను చెప్పిన ప్రోడక్ట్లో అన్ని సేమ్ ప్రైస్కే మార్కెట్లో అయితే లభిస్తున్నాయి. సో కొద్ది వరకు jt cott అనేది మనకు మార్కెట్లో తక్కువగా లభించే అవకాశం ఉంటుంది. సో దానివల్ల మనకు పూత అనేది వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది. అలాగే మనకు ఈ దోమ సమస్య, ఎర్రనల్లి సమస్య, తామర పురుగు సమస్య కూడా పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా jt cott అయినా వాడుకోండి, లేకపోతే మనకు UPL వాళ్ళది అపాచీ అయినా వాడుకోవచ్చు, గరుడ వాళ్ళది మనకు పోలీస్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇంకా వీటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వీడియోలో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.